Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను ఒక డిఫరెంట్ కుచ్చు కాంబినేషన్ అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, అంటే కుచ్చుని ఒకసారి గమనించండి. అటుపక్క ఇటుపక్క ఒక కలరు, మిడిల్లో ఇంకొక కలరు. ఇది ఎలా వస్తుంది అంటే జస్ట్ మనం టాజిల్ కట్టుకునేటప్పుడు ఒక టిప్ అనేది పాటించాలి. అది చేస్తే ఈజీగా ఇలా ట్రిపుల్ కలర్తో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ కుచ్చులకి వేయడానికి వచ్చేసి నేను silver బీడ్స్ తీసుకున్నానండి. ఇలా కొంచెం పెద్ద సైజ్ రౌండ్ బీడ్ సిల్వర్ది తీసుకున్నాను. క్యాప్ కూడా కొంచెం వెడల్పుగా ఉన్న క్యాప్ తీసుకున్నాను. జరీ థ్రెడ్ కూడా తీసుకోవాలి, సిజర్స్ తీసుకోవాలి. రేషం దారాలు వచ్చేసి 2 కలర్స్ తీసుకోవాలన్నమాట, ఆపోజిట్ కలర్స్. ఈ కుచ్చు కొంచెం బాగా ఎలివేట్ అవ్వాలి అంటే 2 ఆపోజిట్ కలర్స్ తీసుకుంటే బాగా కనిపిస్తుంది అనమాట. హెమ్మింగ్ నీడిల్ తీసుకోవాలి. దానికి 3 పోగులు అంటే మొత్తం 6 పోగులు వస్తాయన్నమాట. ఎక్కించాక తీసుకొని ఫస్ట్ ఈ క్యాప్ అనేది ఎక్కించుకోవాలి నీడిల్కి. తర్వాత దానిపైన ఈ పూసను ఎక్కించుకోవాలి. ఈ కాంబినేషన్ వచ్చేసి చీర యొక్క అంచు కింద నుంచి ఎక్కించుకోవాలి. గ్యాప్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకోండి. ఒక కుచ్చుకి ఇంకో కుచ్చుకి డిఫరెన్స్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టేసుకొని దీన్ని ఇలా ఎక్కించుకొని మళ్ళీ ఆ నీడిల్ని రివర్స్లో ఈ బీడ్ క్యాప్ గుండా రివర్స్లో తీసుకురావాలి. తర్వాత ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగానే బీడ్స్ మొత్తం శారీకి ఎక్కించేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా పూసలన్నీ ఎక్కించుకున్నాక ఇప్పుడు రేషం ఎలా పెట్టాలో చూద్దాం. ఇలా సగం ఓపెన్ చేసి ఫస్ట్ వైట్ కలర్ది పెట్టాలి, వైట్ కలర్ రేషం పెట్టాలి. తర్వాత దాని పక్కనే బ్లూ కలర్ది కూడా పెట్టాలి. ఇలా పెట్టేసిన తర్వాత ముళ్ళు వేసుకోవాలి. ముళ్ళు వేసుకునేటప్పుడు అలాగే వేసుకోండి, ఒకదాని మీద ఒకటి పడకుండా చూసుకుంటే అలా త్రిబుల్ కలర్ లేయర్ లాగా వస్తుందన్నమాట. ఇలా 2-3 ముళ్ళు వేసుకున్నాక కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ రేషం కూడా ఎంత లెంత్లో కావాలంటే అంత పెట్టుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎలా కట్టాలో చూడండి. మనం ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా అలాగే పెట్టి మనము జరీ థ్రెడ్ని అయితే చుట్టుకోవాలి. అలా చుట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే త్రీ కలర్ ఫార్మేషన్లో కుచ్చు అనేది ఫామ్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం చుట్టేసుకున్నాక కుచ్చు యొక్క బ్యాక్ సైడ్ ముళ్ళు వేసేసుకోండి. తర్వాత షేప్ చేసేసుకోవాలి. మళ్ళీ ఈసారి ఇంకా క్లారిటీగా చూడండి. ఇలాగే ముడి వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అవ్వకూడదన్నమాట. చూసారు కదా, అర్థమైంది కదా? అంటే మనము ఎటు తిప్పకోకుండా అది ఎలా కట్ చేసామో అదే విధంగానే ముళ్ళు వేసుకుంటే ఈజీగా 3 లేయర్స్ అనేది ఫామ్ అయిపోతుందన్నమాట. తర్వాత మొత్తం జరీ చుట్టేసుకున్నాక ముళ్ళు వేసుకొని కట్ చేసేసుకోండి. దీన్ని కూడా ముందు కుచ్చు ఎంత ఉందో అంతే షేప్ చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ 3 లేయర్ కుచ్చు ఎలా వేయాలో silver బీడ్స్తో. Thank you friends, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.